ఒక గ్రామంలో పెరిగిన ఇద్దరు బావ మరదళ్ళు చిన్నప్పటి నుండి ఒకటే ఇంట్లో పెరిగారు. అనుకోకుండా ప్రేమ అల్లుకుంటుంది. కానీ కుటుంబపరమైన బాధ్యతలు, సమాజ ఆలోచనల మధ్య ఆ ప్రేమ మౌనంగా మారుతుంది. ఆ మౌనం ఎలా వీడింది, ఒకరి జీవితంలోకి ప్రేమ ఎలా తిరిగి వస్తుంది అనేది మనం ప్రేమ పునర్వాసం the return of love అనే స్టోరీలో తెలుసుకుందాం. ఇంకా మనం స్టోరీలోకి వెళ్తే, అర్జున్ బావ 29 ఏళ్ల గ్రామ యువకుడు, తెలివైనవాడు, బాధ్యతలు కలవాడు. తల్లిదండ్రుల మృతి తర్వాత కుటుంబాన్ని తన భుజాలపై మోస్తున్నాడు. రేవతి మరదలు, 22 ఏళ్ల పల్లెటూరి అమ్మాయి, చదువులో ప్రతిభావంతురాలు. చిన్నప్పటి నుంచే బావతో కలిసి పెద్దదైంది. తన మనసులోని ప్రేమను ఎప్పుడూ బయటపెట్టలేదు. రామ్దాస్ ఆ ఊరి సర్పంచ్, ప్రఖ్యాత రాజకీయ నాయకుడు. సుధా రామదాస్ కుమార్తె, నగర జీవితం ఇష్టపడే మోడర్న్ అమ్మాయి, కానీ మంచి మనసున్నది. అర్జున్ తల్లిదండ్రులు మరణించిన తర్వాత అతను తన మేనమామ ఇంట్లో పెరిగాడు. రేవతి పక్కనే ఒకే స్కూల్, ఒకే బడి, ఒకే టిఫిన్. చిన్నతనం మాటల్లోనే మొదలైన బంధం ముదిరి వీరి మనసుల్లో ఓ ప్రత్యేకమైన అనుబంధంగా మారుతుంది. వారు పెరిగి పెద్దవుతుంటారు. అర్జున్ బాధ్యతల భారం మోస్తూ ఇంటిని నడుపుతుంటాడు. రేవతి అర్జున్ను చూసి మంత్రముగ్ధమవుతుంది. రేవతి తన మనసులో, అతనికి నేను మరదల్నే, కానీ అతని మనసులో నేను ఉన్నానా లేనా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ రామదాసు వాళ్ళ ఇంట్లో పనిచేస్తాడు. అతనిని సుధ కూడా చిన్నప్పటి నుంచి ఆరాధిస్తుంది. సుధ తన మనసులోని భావాలను అధిక కాలం దాచుకోలేకపోయింది. అర్జున్ పట్ల మానసిక ఆరాధన రోజురోజుకి ప్రేమగా మారుతుంది. ఒక ఉదయం తండ్రి రామదాస్తో సుధ, నాన్న, నాకు అర్జున్ అంటే ఇష్టం, ఆయనే నా జీవిత భాగస్వామి కావాలని ఉంది అని అంటుంది. ఆ మాటలు వినగానే రామదాస్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉన్నాడు. తర్వాత తన కుమార్తెపై ఉన్న ఇష్టం కారణంగా తన ఇష్టాన్ని కాదనలేకపోయాడు. రామదాస్, అర్జున్ చాలా మంచోడు, బాధ్యతలతో నిండిన మనిషి. నీకు సరైనది ఎవరో తెలుసుకునే సామర్థ్యం నీవు సంపాదించుకున్నావు. సరే, నేను అతనితో మాట్లాడతాను అని అదే రోజు సాయంత్రం అర్జున్ను ఇంటికి పిలిపిస్తాడు. రామదాస్, అర్జున్, నిన్ను మా అమ్మాయి సుధ ఇష్టపడుతుంది, నువ్వు తనని వివాహం చేసుకోవాలి. అర్జున్, అది నేను అని ఏదో చెప్పబోతుంటే, నాకేమీ చెప్పవద్దు అర్జున్, నువ్వు చేసుకుంటున్నావు అంతే అనేసి వెళ్ళిపోతాడు. తప్పక అర్జున్ తన కుటుంబ ఆర్థిక భద్రత కోసమే అంగీకరిస్తాడు. ఈ వార్త తెలిసిన రేవతి తనలో తానే కుమిలిపోతూ, నాలో ఉండే ప్రేమను ఎప్పటికీ చెప్పుకోలేకపోయాను బావా, ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకుంటున్నా అని తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ రేవతి ఇలా ఉండగా అక్కడ సుధా అర్జున్ని కలిసి మాట్లాడాలని అనుకుంటుంది. అర్జున్తో కలిసి మాట్లాడినప్పుడు అతని మనసు ఎక్కడో వేరే చోట ఉంది అని ఆమెకు అర్థమవుతుంది. పెళ్లికి ముందు రోజు రేవతి ఊరిని విడిచి వెళ్ళిపోతుంది, ఆమె ప్రేమ తన బావకు భారం కాకూడదు అని. అదే సమయంలో సుధా అర్జున్ని కలిసి తనతో మాట్లాడి అతని నిజమైన ప్రేమను బయటకు తీస్తుంది. అర్జున్ కన్నీటి మధ్య చెబుతాడు, నాకు రేవతి మాత్రమే జీవితమంతా ప్రేమగా ఉంటుంది అని. తరువాత సుధ తన తండ్రికి అన్ని నిజాలు చెబుతుంది. రామదాస్ తన మనసు మార్చుకుంటాడు. తరువాత సుధా అర్జున్ అన్ని వైపులా నుంచి వెతకగా రేవతి రైల్వే స్టేషన్లో కనిపిస్తుంది. అర్జున్ పరిగెత్తుకుంటూ వెళ్ళి రేవతితో ఇలా అంటారు, రేవతి, ఈ జీవితంలో ప్రతి బాధ్యతను మోసాను, కానీ నా ప్రేమను మోసేందుకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు. రేవతి, నా బావవే కాదు, నువ్వు నా జీవితమంతా నన్ను ప్రేమించిన మొదటి వ్యక్తివి. ఒక చిన్న ఆలయంలో కుటుంబ సభ్యుల మధ్య పల్లె సాంప్రదాయాలతో అర్జున్ రేవతిల పెళ్లి జరుగుతుంది. ఇద్దరు ఒకరి చేతిని మరొకరు గట్టిగా పట్టుకొని తమ యొక్క కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ప్రేమ పుట్టేది మౌనంగా, ఎదిగేది బాధ్యతల మధ్య, కానీ నిలిచేది నిజమైన భావనతో మాత్రమే. ఏడాది తర్వాత రేవతి చేతిలో పసిపాపను తీసుకొని అర్జున్ పక్కన నిలబడుతుంది. అర్జున్ వ్యవసాయం చేస్తుంటాడు. రేవతి ఒక స్కూల్ స్థాపించి పిల్లలకు మంచి విద్యా భరోసా కల్పిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సుధా ఊరిలో అందరి సంతోషం చూసి తన మనసులో, ప్రేమను వదిలిన రోజు నేను ప్రేమను పొందలేదు, కానీ ప్రేమించిన వారి కోసం నేను మారాను అని నగరానికి తిరిగి వెళ్తుంది. సుధ తనకు ఇష్టమైన రంగమైనటువంటి గ్రామ అభివృద్ధి అటువైపుగా అడుగులేస్తుంది. ఆమె ఒక ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించి చిన్న గ్రామాల పిల్లల కోసం స్కాలర్షిప్ ఫండ్ మొదలు పెడుతుంది. ఒకరోజు రేవతి తన స్కూల్ విద్యార్థుల కోసం ఒక విద్యా ప్రదర్శనలో పాల్గొనడానికి నగరానికి వస్తుంది. అక్కడ ఆమె సుధని కలుస్తుంది. వీరిద్దరూ కౌగిలించుకుంటారు. కళ్ళలో ఆనంద బాష్పాలు. రేవతి, నీ త్యాగం లేకపోతే నాకు ఈ జీవితమే ఉండేది కాదు. సుధ, అది త్యాగం కాదు రేవతి, నువ్వు నీ ప్రేమ నిజమైనది కాబట్టి నీకు ఆ ప్రేమ దక్కింది అని అనుకుంటారు. తర్వాత రేవతి వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది. ఒకరోజు సుధ పనిచేసే ఎన్జిఓకి కొత్త డాక్టర్ వాలంటీర్గా వస్తాడు. అతను డాక్టర్ రణదీప్. అతను సుధను చూసి ఆకర్షితుడవుతాడు, కానీ నెమ్మదిగా గౌరవంగా వ్యవహరిస్తాడు. అతని మాటలు కాదు, అతని మౌనం సుధ గుండెను తాకుతుంది. ఒకరోజు సుధ తన గతం గురించి రణదీప్కు చెబుతుంది. అప్పుడు రణదీప్, ప్రేమను వదిలావు, కానీ ప్రేమే నిన్ను నడిపిస్తుంది. అలాంటి మనసును ప్రేమించకపోతే ప్రేమకు అర్హత ఉండదు అని తన మనసులోని భావనను సుధకు తెలియజేస్తాడు. అప్పుడు సుధ అంగీకరిస్తుంది. తర్వాత సుధకు రణదీప్కు పెద్దల సమక్షంలో వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి అర్జున్, రేవతి తమ పిల్లలను తీసుకొని హాజరవుతారు. ఎవరు ఎవరి ప్రేమను పొందాలో ప్రేమే నడిపిస్తుంది. ప్రేమను వదిలిన వాళ్లకు ప్రేమ ఓ దారి చూపిస్తుంది. ఎందుకంటే నిజమైన ప్రేమ నశించదు. మా ఈ ప్రేమ పునర్వాసం the return of love నచ్చితే like, comment and share this video and subscribe to love stories.